హలో అందరికీ, ఈరోజు మనం jonna sangati ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి జొన్నలు తీసుకోవాలి. ఆ జొన్నల్ని మెత్తగా పౌడర్లాగా చేసుకొని ఇలా జల్లెడ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పిండిలాగా చేసుకోవాలి. ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకొని అందులోకి కొన్ని వాటర్ వేసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని వాటర్ని బాగా మరిగించాలి. ఇలా వాటర్ బాగా మరిగిన తర్వాత ఇందాక మనం జల్లెడ పట్టుకున్న జొన్న పిండిని ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. అప్పుడప్పుడు ఇలా మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే జొన్న పిండి వేసాం కదా వాటర్లో గడ్డలు గడ్డలుగా కడుతుందన్నమాట. అప్పుడప్పుడు ఇలా మనం తిప్పుకుంటూ ఉండాలి. చూసారా, jonna sangati అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకుందాము. అంతే సింపుల్, చాలా ఈజీగా అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.